కట్టెలు లేనియెడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేనియెడల జగడము చల్లారును. నా సహోదరా, నా ప్రియ సహోదరా, ఈరోజు నీ కుటుంబంలో అయి ఉండొచ్చు, నీ ఫ్రెండ్స్ దగ్గర అయి ఉండొచ్చు, నీ ఇరుగు పొరుగు వారి దగ్గర ఉండొచ్చు. నువ్వు ఎలా, నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? దేవుని వాక్యం సెలవిస్తుంది, కట్టెలు లేకపోతే అగ్ని చల్లారిపోతుందంట, కొండెగాడు లేకపోతే జగడము చల్లారుతుందంట. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ వ్యక్తిగా నువ్వు ఉంటున్నావు? జగడాలు పుట్టించే వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? గొడవలు చేసే వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? లేక సమాధానపరిచే వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? దేవుని వాక్యం సెలవిస్తుంది, సమాధానపరచువారు ధన్యులు, వారు నా కుమారులు అనపడుతురని చెప్తున్న ప్రియ దేవుని బిడ్డ. దేవుడు జగడ పడేవారిని, గొడవలు చేసేవారిని ఇష్టపడట్లేదు, కానీ సమాధానపరిచేవారిని, సమాధానంగా జీవించేవారిని, సమాధానంగా ప్రవర్తించేవారిని, కుటుంబంలో సమాధానాన్ని నింపేవారిని దేవుడు అంటున్నాడు, వారు నా కుమారులని దేవుని వాక్యం సెలవిస్తున్న ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నిన్ను నువ్వే పరీక్షించుకో. ఈరోజు నీ పనుల్లో అయి ఉండొచ్చు, నీ కుటుంబంలో అయి ఉండొచ్చు, నీవు ఎక్కడైతే ఉన్నావో అక్కడ ఏ వ్యక్తిగా నువ్వు ఉంటున్నావు? సమాధానపరిచే వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? లేక జగడం పుట్టించే వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? జగడం పుట్టించే, గొడవలు చేసే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే ఇంకా నీవు దేవుని యొక్క పరిపూర్ణతలోనికి రాలేదు నా ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధాత్మ శక్తి నీలో ఇంకా పని చేయట్లేదు. కనుక ఇప్పటికైనా సరే, దేవా పరిశుద్ధాత్ముడా, మీరు నాలో పని చేయండి అయ్యా, మీరు నాలోకి రండి అయ్యా అని ప్రార్థించిన ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఖచ్చితంగా నీలోకి వస్తాడు, నీలో పని చేస్తాడు. జగడు పుట్టించే ఆత్మ నీళ్ళ నుంచి తీసివేసి సమాధానకరంగా సమాధానకరంగా కుటుంబంలో సమాధానం నింపే వ్యక్తిగా దేవునిని చేస్తాడు. కనుక దేవుని యందు ప్రార్థించు, దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఆమేన్.